హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు నేను మేము కొత్తగా హౌస్ తీసుకున్నామండి. పాత హౌసే తీసుకున్నాము. దాంట్లో ఇంటీరియర్ వర్క్ జరుగుతుంది, చూపిస్తాను చూడండి. ఇది బయట ప్లేసు, ఇదంతా గార్డెన్ ఏరియా అండి. ఇక్కడ కూడా వర్క్ జరుగుతూ ఉంది. పైన కూడా అంతా గ్రిల్ ఉన్నాయి, తీపిచ్చేసాము. ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ అంతా బాయి మోటార్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుతున్నాం చూడండి. ఇదొక హాల్ అండి. పోంగానే మళ్ళీ ఇటు సైడ్ ఒక హాల్ ఉంది. ఇక్కడ పూజ గది. ఇక్కడంతా వర్క్ జరుగుతూ ఉంది, అందువల్ల అంతా ఇట్లా ఉంది. ఇది ఒక బెడ్రూమ్ అండి కింద. ఇక్కడ కూడా కబోర్డ్స్ వర్క్ సీలింగ్లు అవి చేపిస్తున్నాం, ఫాల్ సీలింగ్ చేపిస్తున్నాం. ఇది కిచెను. ఇక్కడ సామాన్లు అన్నీ కూడా ఉన్నాయండి. మేము ఫర్నిచర్ తోటి తీసేసుకున్నాము. పైకి వెళ్తున్నాం ఇప్పుడు. ఇది డూప్లెక్స్ ఇల్లు చూడండి. ఇక్కడ హాల్, పైన హాల్ అండి ఇది. పైన బెడ్రూము. ఇక్కడ వా వాష్రూము, డ్రెస్సింగ్ ఏరియా ఇక్కడ. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది బయట ప్లేసు. ఇదంతా వర్క్ అయిన తర్వాత నేను నీట్గా చూపిస్తానండి ఫినిషింగ్ ఎలా వచ్చిందో.